దివంగత ముఖ్యమంత్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన మీద అప్పటి కేంద్ర ప్రభుత్వం పన్నినటువంటి కుట్రలను వ్యతిరేకిస్తూ జనం ఆయనకి అండదండగా నిలబడుతూ ఆయనకి మద్దతు ఇచ్చిన దాన్ని ఇతివృత్తంగా తీసుకొని ఇప్పుడు సజీవ చరిత్ర అనే పేరుతో ఒక పుస్తకావిష్కరణ అయితే జరగబోతోంది. ఈ నేపథ్యంలోనే ఆనాటి సందర్భాలను మనం గుర్తు చేసుకుంటూ ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సజీవ చరిత్ర అనేటువంటి పుస్తకావిష్కరణ జరగబోతూ ఉంది. నందమూరి తారక రామారావు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇతివృత్తంగా తీసుకొని ఈ పుస్తకావిష్కరణ అయితే జరగబోతుంది. అసలు అప్పుడు పరిస్థితులు ఎలా ఉండేవి, ఈ పుస్తకావిష్కరణని మనం ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
ముందుగా తెలుగు చలనచిత్ర చరిత్రలో తన పేరు సువర్ణాక్షర లిఖితంగా నిర్మించ రాయించుకున్నటువంటి వ్యక్తి, సువర్ణాక్షరాలతో రాయించుకున్నటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారుగా చిత్ర పరిశ్రమలో రారాజుగా వెలుగొందే వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అన్నగా కీర్తించబడ్డారు. దాదాపు నాకు తెలిసినంత వరకు ఆయనలాగా అన్నగా పిలిపించుకున్న రాజకీయ నాయకులు అంటూ ఎవరూ లేరు.
అవును.
ఆ పార్టీ నాయకులు పిలుస్తారో లేకపోతే వేరే వాళ్ళు పిలుస్తారో కానీ యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మహిళామ తల్లులందరూ కూడా అన్నగారు అని సంబోధించుకునే ఏకైక వ్యక్తి ఆయనకే చెందింది. ప్రపంచ చరిత్రలో ముఖ్యంగా భారతదేశంలో తెలుగు వాళ్ళంటే మద్రాసీలుగా భావిస్తున్న రోజుల్లో తెలుగు జాతి అనేది ఒకటి ఉంది, ఇందుట్లో చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు, తెలుగు జాతి తక్కువగా అంచనా వేయొద్దు, భారతదేశం ఈ స్థాయిలో ఉండటానికి తెలుగు జాతి చేసిన కృషి చాలా ఉంది అని చెప్పని తెలుగు వారి గురించి భారతదేశ వ్యాప్తంగా అలాగే ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు అని చెప్పని ప్రపంచ చిత్రపటంలో తెలుగు వారికి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి నిస్సందేహంగా అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగువారు ఉన్నారని తెలియజేసిన వ్యక్తి కూడా ఆయనే. తెలుగువారికి అవమానాలు జరుగుతాయని చెప్పని ఆత్మగౌరవ నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై ఒకటో తారీఖు నాడు స్వయాన ఆయన నిర్మాణ సంస్థ అయినటువంటి రామకృష్ణ సినీ స్టూడియోలో ఆయన స్టూడియోలో ముందుగా ప్రకటించారు. ఆ రోజు ఈ ప్ర ఇట్లా ప్రసార మాధ్యమాలు కానీ ఇవి కానీ అందుబాటులో లేవు.
అవును.
కానీ ఒక దావానంలా వార్త మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం చర్చించుకునే విధంగా వచ్చేసింది. అందుకే పంతొమ్మిది అదే నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం, ఆయన ప్రకటించిన ఎనిమిది రోజులకే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా జరిగింది. అప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాదెండ్ల భాస్కరరావు గారు ఇంకా కొంతమంది నాయకులు ఆ పార్టీలో రావటం కూడా జరిగింది. ఆ రోజు పార్టీలోకి వచ్చే వాళ్ళ మీద ఒక నిబంధన కూడా పెట్టారు అన్న నందమూరి తారక రామారావు గారు. ఏంటంటే శాసనసభ్యులు కానీ శాసనమండలి సభ్యులు కానీ ఎవరు వచ్చినా సరే పదవులకు రాజీనామా చేసి రావాలి.
ఉమ్,
అట్లనే వచ్చారు కూడా. ఇక అక్కడి నుంచి తొమ్మిది నెలల కాలంలో యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం నలుమూలల అడుగడుగు ఆయన పర్యటనలో పులకించిపోయింది.
ఉమ్, ఉమ్,
నీరాజనాలు పలికారు. ముఖ్యంగా నారీమణులు అయితే ఆయనకి బ్రహ్మరథం పట్టారు.
ఉమ్,
ఆ కులం ఈ కులం లేదు, ఆ ప్రాంతం ఈ ప్రాంతం లేదు, అన్ని ప్రాంతాల వారు కూడా ఆయన్ని ఘనంగా స్వాగతం పలికారు.
ఉమ్,
అట్లానే ఆ ఎన్నికల్లో అప్పటి వరకు అప్రతిహాతంగా పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరులో తొలిసారిగా మామూలుగా విశాలాంధ్ర ఏర్పడిన నాటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది.
ఉమ్,
పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు జనవరి ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు.
ఉమ్,
అక్కడి నుంచి వాళ్ళని అధికారంలో దించి అద్భుతమైన విజయం సాధించడం మామూలు విషయం కూడా కాదు అది.
ఉమ్, ఉమ్,
అందరికీ ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ని చూసే అవకాశాన్ని అన్న నందమూరి తారక రామారావు గారు కలగజేశారు.
ఉమ్,
అది నభూతో నా భవిష్యత్, అది ఒక చరిత్ర. అది చెప్పుకుంటా పోతే ఆయన పర్యటనలో నేను పాలుపంచుకున్నాను.
ఉమ్,
చాలా చిన్న పిల్లవాడిని, అప్పటికి కొంత రాజకీయంగా ఆకాంక్ష ఉండటం వల్ల ఆయన పర్యటన చాలా ప్రాంతాల వరకు నేను కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్,
ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు తెలిసి ఈ ఇక్కడికి ఇంకో గంటలో వస్తారు అనుకొని చెప్పి ప్రజలందరూ అక్కడ కూర్చొని ఉంటే మరుసటి రోజు అదే సమయానికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్,
ఎందుకంటే అడుగడుగునా కూడా ఆయన్ని అడ్డుకుంటూ ఆయన మాటలు విని తరించి అప్పుడు దారి వదిలిపెట్టేవాళ్ళు. అట్లా అయినా సరే ఆయన అందరితోటి మాట్లాడి సభ అనుకున్న సమయానికి రాకపోయినా కూడా ట్రాక్టర్లో బళ్ళ మీద వచ్చినటువంటి గ్రామస్థ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయన వచ్చేంత వరకు ఆగి నిద్రాహారాలు మాని వచ్చేంత వరకు ఆగి ఆ పరిసర గ్రామాలు తెలిసిన వాళ్ళందరికీ భోజన వసతులు ఏర్పాటు చేసేసి వాళ్ళకి స్వాగతం ఏ విధంగా పలికారో ఆయనకి, అలాగే ఆయనకి ఏ విధంగా నీరాజనాలు పెట్టారో ఎనభై మూడు ఆయన అధికారంలోకి వచ్చే తొమ్మిది నెలల కాలంలోనే.
ఉమ్, ఉమ్,
ఇది ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీకి సాధ్యం కాలేదు, భవిష్యత్తులో కూడా సాధ్యమైద్దని అయితే నేను భావించట్లేదు.
ఉమ్,
అది ఆయనకే దక్కింది. మరి ఇంతటి గొప్ప ఘన విజయం సాధించినటువంటి ప్రజలు ఇంత అద్భుత విజయాన్ని ఇచ్చిన తర్వాత కూడా ఎలా మన చేతుల్లోంచి చెల్లింది అని చెప్పని ఆ రోజు ఉక్కు మహిళగా భావించే ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు అప్పటి రామ్లాల్ అనే గవర్నర్ని అడ్డం పెట్టుకొని నాదెండ్ల భాస్కరరావుని ఆ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి నాదెండ్ల భాస్కరరావుని ముందు పెట్టి బలం లేకపోయినా శాసనసభ్యుల బలం లేకపోయినా ఆయన ముఖ్యమంత్రిని చేసింది.
ఉమ్, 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 ఉమ్,
చేసినప్పుడు యావత్ ఆంధ్ర రాష్ట్రం ఆయన గుండె ఆపరేషన్ చేయించుకోవడానికి విదేశాలకు వెళ్ళాడు.
ఉమ్,
ఆయన వచ్చే తలికి ఇదంతా జరిగే తలికి ఆయన వచ్చిన తర్వాత ఆపరేషన్ విషయాన్ని కూడా మర్చిపోయి ప్రజల మధ్యకి వెళ్తే యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా అట్టుడికిపోయింది.
ఉమ్, ఉమ్,
ప్రజల యొక్క ఆగ్రహవేశాలు చూసి ఒక రకంగా భయం పుట్టుకొచ్చి నాటి ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ కూడా ప్రజల యొక్క తిరుగుబాటుకి తల వంచి తిరిగి అన్న నందమూరి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టింది. ఈ మధ్యలో ఆయన్ని పదవి విచ్యుతుడు చేసిన తర్వాత ఆయనకు అండగా ఎవరెవరు నిలబడ్డారని చూసుకుంటా ఉంటే ఆనాటి ప్రతిపక్ష నేతలైనటువంటి చరణ్ సింగ్ గారు, మొరార్జీ దేశాయ్ గారు, వాజ్పేయి గారు, అద్వానీ గారు, చంద్రశేఖర్ గారు, ఇలాంటి యోధాన యోధులందరూ కూడా ఆయన కోసం తరలివచ్చారు. ఇది గమనించుకోవాలి. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలందరూ కూడా సిపిఐ, సిపిఎం వాళ్ళతో సహా సుజీత్ సింగ్ బర్నాలా గారు, వీళ్ళందరూ కూడా వచ్చేసి ఆ రోజు ఈయనకి మద్దతుగా నిలబడటం కూడా జరిగింది. ఒక ప్రజా ఉద్యమం చూసి నిజంగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు. అంటే మామూలుగా అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పని ఒక ముఖ్యమంత్రిని తొలగించడం అంటే, లేదు బలం లేని వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేస్తే అప్పుడు దాకా చెల్లుబాటు అయిందేమో కానీ ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఉద్యమం వల్ల యావత్తు భారతదేశం కూడా ఒకసారి ఉలిక్కిపడిన మాట వాస్తవం. మరి ఆ రోజు ఈ చాలా రామారావు గారికి అండదండగా జాతీయ నాయకులే కాకుండా ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ రోజు ముఖ్యంగా వెంకయ్యనాయుడు గారి పాత్ర కావచ్చు, అలాగే ఇప్పుడు గవర్నర్గా ఉన్నటువంటి ఇంద్రసేనారెడ్డి గారు కావచ్చు, అలాగే మరి దానికి సంబంధించినటువంటి మిగిలిన నాయకులు అందరూ కూడా ప్రముఖ పాత్ర వహించారు. ఆ దాంతోపాటు ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన నిర్వహించిన సమర్థవంతంగా ఆయన కావచ్చు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కావచ్చు, వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలను కాపాడుకున్న తీరు, అలాగే కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే గారు ఆ రోజు వీళ్ళకి ఇచ్చిన అండదండలు, ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడ బస ఏర్పాటు చేయటం కావచ్చు, ఇవన్నీ కూడా చరిత్రలో మర్చిపోలేని విషయాలు. ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా వెలికి తీసి ఇంకా ఎన్నెన్ని పొందుపరిచారో చూడాలి మనం. పుస్తకం బయటకు వచ్చిన తర్వాత మనకు తెలిసినంత వరకు ఇది నిజంగానే ఆ రోజు ఆయన కోసం ఎంతోమంది మరి ఆ రోజు ఎదురు తిరగటమే కాకుండా మరి నెల రోజుల్లోనే మళ్ళీ నాదెండ్ల భాస్కరరావుని బర్తరఫ్ చేసేసి తిరిగి ఈయన నిలబెడితే ఆయన ఇలాంటిది అయాచితంగా వచ్చేది నాకు అక్కర్లేదని చెప్పని రిజైన్ చేసి మళ్ళీ ప్రజల యొక్క మన్ననలతోటి ప్రజల ఆమోదంతో మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి నాడు ఆయన తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా తిరిగి మళ్ళీ ప్రజాదరణతోటి ముఖ్యమంత్రి అయిన అంశాన్ని ఇక్కడ మనం మర్చిపోకూడదు. ఇవన్నీ పొందుపరిచి ఉంటారని అయితే నేను చెప్పగలను. వీటన్నిటికీ నేను ప్రత్యక్ష సాక్షిని కూడా. ఎందుకంటే ఆయనతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారన్నతో ఆలోచనతో పాటు ఆయన పర్యటనలో చాలా వరకు నేను పాలు పంచుకున్నాను. అంటే మా మన ఊరు అలా ఆయనకి తెలియదు. నిజంగానే మాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఆయన అనుసరిస్తూ ముందుకెళ్ళారు. ఆయన దగ్గర నుండి చూడగలిగాం. మీ మీకు నాకు ఎంత దూరం ఉందో అంత దూరంలోని కొన్ని వందల సార్లు ఆ మహానుభావుని నేను దర్శించుకున్నాను.
కొన్ని వందల సార్లు, ఒకరోజు ఒకసారి రెండు సార్లు కూడా కాదు, ఆ విధంగా ఆయనకి ఆయన్ని చూసి తరించిపోయిన వాళ్ళమే. ఏదన్నా ఒక విషయం అడగాలన్నా వెళ్ళినా కూడా ఆయన ముందు నోటెమ్మట మాట వచ్చేది కాదు, ఆయన చూస్తేనే ఒక తన్మయత్వంగా ఉండేది. మరి అలాంటి వ్యక్తి ఆ రోజు పడినటువంటి ఇబ్బందులు, ఆయన సర్జరీ చేసుకుని ఉంటే అప్పుడు వీళ్ళు చేయాల్సినటువంటి, అంటే ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టులా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమానికి ప్రజలు ఏ విధంగా స్పందించారు, ఆ రోజు ఏ ఏ నాయకులు అండదండలుగా ఉన్నారు, ఇవన్నీ కూడా దాంట్లో పొందుపరిచి ఉంటారని అయితే నేను భావిస్తున్నాను. అవన్నీ బయటకు వస్తే అలాంటి చరిత్రకారుడికి, అలాంటి యుగ పురుషుడికి, శకపురుషుడికి నిస్సందేహం కూడా ఆయన మీద ఎన్నొచ్చినా కూడా ప్రజలు ఆదరిస్తారు.
ఓకే.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. సమగ్రంగా వాస్తవ విషయాల్ని వాళ్ళు బహిర్గతం చేస్తారు. అందులో విక్రమ్ పోలా గారి గురించి నాకు బాగా తెలుసు. మరి జనార్దన్ గారు ఆ కార్యక్రమానికి కూడా ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆధ్వర్యంలో వస్తున్నాయని చెప్పి మనము చూస్తున్నాం. కాబట్టి సమగ్రంగా మనకు తెలియని విషయాలు కొన్ని ఈ మనకు బహిరంగ తెలిసినవి, అంతర్గతంగా ఏం జరిగినాయో అది కొద్ది చాలా వరకే నాకు నాకు తెలియదు. కొన్ని మా మీలాంటి వాళ్ళు మామూలుగా దీన్ని బయటికి తీసుకొచ్చిన వాళ్ళు కొంతమంది ఆ రోజు ఉన్నటువంటి పెద్దల సమక్షంలో జరిగినాయి వాళ్ళు చెప్పినవి అన్నాను తప్ప ఇంకా దగ్గరుండి చూసిన వాళ్ళు ఏమేమి జరిగినాయో దాంట్లో వివరంగా ఢిల్లీ వెళ్ళటం, ఎమ్మెల్యేలని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఢిల్లీ తీసుకెళ్ళేటప్పుడు ఏ విధంగా వాళ్ళు ఇబ్బందులు పెట్టింది, వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ చంద్రబాబు నాయుడు గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వీళ్ళని ఢిల్లీ ఏ విధంగా చేర్చింది, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా దాంట్లో పొందుపరిచి ఉంటారని అయితే నేను నిస్సందేహంగా భావించగలను.
ఓకే.
మనకు తెలియని ఇంకెన్ని విషయాలు దాంట్లో ఉన్నాయో ఆ పుస్తకం ఇప్పుడు వస్తుందని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను.
Okay
నిస్సందేహంగా కూలంకుషంగా చదివిన తర్వాత నా అనుభవ నాకు తెలిసిన వాటితో పాటు తెలియని విషయాలు కూడా తెలుసుకోవడానికి నాకు అవకాశం కలిగిద్దని అయితే నేను భావిస్తున్నాను.
okay sir, thank you so much.
Thank you.